Welcome to MANA TV news. Hazrat Syed Khaja Moinuddin Hasan Chishti స్వాముల వారి 814వ ఉర్సు ముబారక్ సందర్భంగా ఎమ్మిగనూరు పట్టణంలో మినీ ఆటోనగర్ ఏరియాలో ఆషిక్ ఏ గరీబ్ నవాజ్ ఆధ్వర్యంలో ఆదివారం భారీ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. మాచాని సోమప్ప ఫంక్షన్ హాల్ పక్కన జరిగిన ఈ పుణ్య కార్యక్రమానికి ప్రముఖ ఆధ్యాత్మికవేత్త తాజుద్దీన్ స్వామి ముఖ్య అతిథిగా హాజరై కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మధ్యాహ్నం 12 గంటల నుండి ప్రారంభమైన అన్నదానంలో పట్టణ ప్రజలు, భక్తులు వందలాదిగా తరలివచ్చారు. కులమతాలకు అతీతంగా అందరూ కలిపి పాల్గొని ప్రసాదాన్ని స్వీకరించడం ద్వారా గరీబ్ నవాజ్ చాటిన మానవత్వాన్ని చాటి చెప్పారు. ప్రముఖ పట్టణాలకు ధీటుగా ఎమ్మిగనూరులో కూడా ఇంతటి ఆధ్యాత్మిక వాతావరణంలో సేవా కార్యక్రమాలు నిర్వహించడం పట్ల హర్షం వ్యక్తమైంది. ఆషిక్ ఏ గరీబ్ నవాజ్ సభ్యులు ఏర్పాట్లను పర్యవేక్షించి భక్తులందరికీ గరీబ్ నవాజ్ కృపా కటాక్షాలు కలగాలని ఆకాంక్షించారు.
అస్సలాము హక్ మోయిన్ యా మోయిన్. ఈరోజు ఖాజా మొయినుద్దీన్ చిస్తీ అజ్మీరీ రహమతుల్లాహి వారి ఉరుసు సందర్భంగా కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నందు మినీ ఆటో నగర్ నందు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా తాజుద్దీన్ సాహెబ్ గారు వచ్చి ఉన్నారు. ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా నా కృతజ్ఞతలు.
అన్నదాన కార్యక్రమం పెట్టినాము. ఈరోజు దీనికి ముఖ్య అతిథిగా హజరత్ సయ్యద్ తాజుద్దీన్ సాహెబ్ గారు విచ్చేచున్నారు. అందరూ భక్తాదులందరూ వచ్చి అన్నపానాదులు స్వీకరించి స్వామిగారి ఆశీస్సులు పొందుతారని చెప్పి అందరినీ ఆశిస్తున్నాము. ఇంకొకటి ఎమ్మిగనూరు మున్సిపాలిటీ గారి మున్సిపల్ కమిషనర్ గారికి, ఎవరు పోలీసులు అధికారులు గారికి మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మాకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించుకునేటువంటి అధికారులకి మా తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము.
అవకాశం ఇచ్చిన కమిషనర్ గారు కానీ, సిఐ గారు కానీ, మా మేడం డిఎస్పీ మేడం గారు కానీ ఇంత గ్రాండ్ చేసుకున్న కోసం మా పిల్లలు అందరూ కృషి చేసి అందరూ చేసుకున్నారు. అందరూ సహకారంలో అందరూ కలిసి పాల్గొన్నాం. అందరూ పిల్లలు సహా అన్నదానం చేస్తున్నాం. అందరూ ఇట్లా అన్నదానం ఎన్నో చేసుకోవాలని కోరుకున్నాం. ఇంకా ముందు పోవాలా, సాగంలో చేసుకోవాలని అందరూ కలిసి చేసుకోవాలని సాగుతున్నాం అందరితో. అందుకు సెలవు.
ఖాజా గరీబ్ బందే నవాజ్ తరఫున మేము ఈరోజు ఆటో నగర్లోన అన్నదాన కార్యక్రమం చేస్తున్నాం. 814 ఉరుసు సందర్భంగా ప్రతి సంవత్సరం జరపాలని మన ఆటో నగర్ తరఫున అందరూ మనకి ఆనుతులే, అందరూ ఆహ్వానించి ప్రతి సంవత్సరం బాగా జరపాలని, ముందు సాగాలని మనకి పర్మిషన్ ఇచ్చినటువంటి పోలీస్ అధికారులకు, మన మున్సిపల్ కమిషనర్ గారికి, మన ఎమ్మిగనూరులోన డిఎస్పి భార్గవ మేడం గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ మన ఆటోనగర్ తరపున ప్రతి సంవత్సరం ప్రతి ఊర్లోన ఇలాగే ప్రతి సంవత్సరం ఉరుసు తరపున జరపాలని కోరుతున్నాం. నా పేరు షేక్ నూరుల్లా, కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు తాలూకాలో ఈ సంవత్సరం స్టార్ట్ చేస్తున్నాము. ప్రతి సంవత్సరం ముందు సాగాలని కోరుతున్నాం. మన అడ్రస్ వచ్చి టీటీడీ కళ్యాణ మండపం, వైఎస్ఆర్ సర్కిల్, ఎమ్మిగనూరు, ఆటోనగర్. ప్రతి ఆటోలు అన్నీ వరకు జరుగుతున్నాయి ఇక్కడ. నమస్కారం.